ఎన్డీఏ కూటమికి మద్దతుగా మా మాదిగ సోదరులు అందరూ కలిసి రావడం మాకు హర్షణీయం, ప్లస్ మాకు ఆనందంగా ఆనందం కలుగుతుంది. వీళ్ళందరూ మాకు తోడుగా, మాకు అండగా నిలబడుతూ మా ఎన్డీఏ ప్రభుత్వంలో, అంటే నరేంద్ర మోడీ గారి హయాంలో వీళ్ళను ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసి వీళ్ళకు ఉపాధి కానీ, ఇప్పుడు ఏదైనా వెల్ఫేర్ స్కీమ్స్ కానీ అన్నీ మేము మా వంతుగా కృషి చేసి రేపు వీళ్ళకు డెవలప్మెంట్ కానీ, ఏ విధంగా అయినా సాయం సాయం కానీ, పెన్షన్లు కానీ, పరికరాలు కానీ, వాళ్ళకు అవసరమైన పరికరాలు ఇచ్చి మా వంతు కృషి చేసి మేము వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఎంతైనా కృషి చేస్తామని ఈ మా సోదర మాదిగ సోదరులు అందరి సమక్షంలో మేము హామీ ఇస్తూ వాళ్ళ కోసమే ఎంతైనా పోరాడతాము, వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతైనా పాటుపడతామని మేము హామీ ఇస్తూ వాళ్ళ కోసము ఎంత దాకైనా ఎలాంటి ఎట్లా లీగల్గా కానీ, ఎలాంటి కేసులు కానీ, తప్పుడు కేసులు పెట్టినా కోసం పెట్టినా కానీ కూడా వాళ్ళ కోసం పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ మద్దతు కూడా మేము కోరుతూ ఈరోజు వాళ్ళందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగనే మేము కలిసి భూపేష్ రెడ్డి గారిని కానీ, ఆదినారాయణ రెడ్డి గారిని కానీ గెలిపించడానికి మేము ఎంతైనా కృషి చేస్తామని మీ అందరి ముందర చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.